హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
శ్రీ లక్ష్మీ నృసింహ శరణాగత పారిజాత జ్వాలా నృసింహ కరుణామయ దివ్యమూర్తే లీలా కటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీయోగ నృసింహ మమ దేహి కరావలంబం.
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే పెంచలకోనకు వచ్చాము. చూడండి, ఫస్ట్ స్వామికి టంకాయ కొట్టుకోవాలి కదా, అక్కడైతే స్వామికి టంకాయ అయితే కొట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నాగేంద్రుడు ఎలా ఉన్నాడో, చాలా బాగున్నాడు కదా. నాగేంద్రుడి పైన కృష్ణుడు బాగుంది చాలా. అది వచ్చి ఆ గుడి వచ్చి ఆంజనేయ గుడి అండి. ఇక్కడ వచ్చి నరసింహస్వామి. ఫస్ట్ ఆయన దర్శనం చేసుకొని టెంకాయ అయితే అక్కడ కొట్టుకొని తర్వాత గుళ్ళేకైతే పోవాలి కదా, గుళ్ళేకైతే పోతున్నానండి. చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది నరసింహస్వామి గుడి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
శ్రీనారసింహ లక్ష్మీ నృసింహ
ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.
సింహాచలేశ సింహగిరీశ
ఓకే అండి, చూడండి గుడంతా చూసేద్దాం.
మహోగ్రనాథ అనాథనాథ
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
భుజంగదేవ కైవల్యధామ
అలా గంట సింబల్ని టచ్ చేయండి.
యోగాభినందన సింహగిరీశ
ఫస్ట్ మహోద్వారం అండి. అక్కడైతే మనం ఆయన గుళ్ళోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి అక్కడ నమస్కారం దండం అయితే పెట్టుకొని పోతాము.
వరాహ నృసింహ వరసిద్ధినాథ చితచిద్విలాస సింహగిరీశ
చూడండి, గుడి చాలా బాగుంటుంది. లోగా
భక్తార్తి భంజన సింహాచలేశ
సింహద్వారం అంటారు, చాలా బాగుంటుంది.
జ్వాలా నృసింహ హే జగన్నాథ
తలుపులు. నరసింహస్వామి గుడి అంటేనే పెంచలకోనలో చాలా బాగుంటుందండి.
గోవింద గోవింద ఆనందనంద అఖిలాండ కోటి బ్రహ్మాండనాథ
గజస్తంభం.
ఆనందమూర్తి సింహాచలేశ
గుళ్ళో అయితే మనకి వీడియో అయితే తీనీరండి, ఎంతవరకు మనము బయటనే తీసుకోవాలి వీడియో.
దయా సముద్ర దాక్షిణ్య రూప శరణాగత శ్రిత పారిజాత
లోగా స్వామిని అయితే చూపిలేము.
గరుడధ్వజ గరుడ వాహన
పుట్టులింగం అంట, పుట్టు నరసింహస్వామిది పుట్టి విగ్రహం అంట అండి.
చందన చర్చిత సింహాచలేశ
అందుకనేసి ఎవరిని వీడియోలు అయితే తీనేయడం లేదు.
శ్రీకృష్ణరాయ వందిత పాద
ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye.
Gajapati రాజా సేవిత.